కదంబ వనవాసిని అని మనం లలితా సహస్రనామంలో చదువుకున్నాం కదా. ఈ కదంబ వృక్షం కిందే సకల దేవతలు కొలువై ఉంటారంట. అంత మహావృక్షం మనం పూజించగలగటం ఎంతో భాగ్యం కదా. ఈ కలబంద పువ్వులు చూడండి, లక్ష్మీదేవికి అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన ఈ పుష్పం. ఈ చెట్టు కింద సకల దేవతలు కొలువై ఉంటారని అంటారు కదా. ఇలాంటి పువ్వులతో మనం అమ్మవారిని కనుక పూజిస్తే ఎంతో శుభం జరుగుతుందంట. అలాంటిది ఈ లాస్ట్ శుక్రవారం నేను ఈరోజు కదంబ పుష్పాలతో నేను అమ్మవారిని పూజించబోతున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. లలితాదేవికి ఈ కదంబ పుష్పాలతో గనక పూజ చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. పదకొండు పువ్వులతో కానీ ఏమి దొరకపోతే ఒకటి రెండు పువ్వులు పెట్టినా చాలండి దేవుడికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.